Hello everyone, welcome to Cute Candies channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి బీరకాయ, అదే బీరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా బీరకాయల్ని ఇలా పీల్ ఆఫ్ చేసుకుని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ పల్లీలు వేసుకుని 1 స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుని అది కూడా ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర మామూలుగా ఎండు కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ ఉంది, అది వేసుకున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే బాండి పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి చీలుకుని వేసుకుని, చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు తీసి కట్ చేసుకుని అవి కూడా వేసి మగ్గనివ్వాలి. అవి కాస్త మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కారం కూడా వేసుకుని కలుపుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసి కలుపుకోవాలి. ఆ బీరకాయలు ఏంటంటే మనం గుత్తి వంకాయకి ఎలాగైతే కట్ చేస్తామో 4 సైడ్స్ అదే విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే మసాలాలు బీరకాయలోకి చక్కగా వెళ్తుంది మగ్గినప్పుడు. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్నవన్నీ దినుసులన్నీ మిక్సీ పట్టుకోవాలి. అవి కూడా ఇందులో వేసి కలిపి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఉడకనివ్వాలి ఒక 5 నిమిషాలు. చివరిగా తరిగిన కొత్తిమీర వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుత్తి బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.